Hi friends, welcome to my channel. ఇవాళ వచ్చి అరకు ట్రిప్ అండి. మనకి చూడగానే ఎంతో ఆహ్లాదాన్ని కల్పించే
అరకు లోయ, araku valley అనేది ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఒక అందమైన హిల్ స్టేషన్. ఇది సముద్ర మట్టానికి సుమారు 900 నుండి 1400 మీటర్ల ఎత్తులో ఉంది. ప్రకృతి ప్రేమికుల కోసం ఇది ఒక ఆదర్శ గమ్యం. ఇక్కడి అందాలు, పచ్చని కొండలు, జలపాతాలు, కాఫీ తోటలు మరియు ఆదివాసీ సంస్కృతి చాలా ప్రసిద్ధి చెందాయి. అరకు అందాల ముఖ్యమైన విశేషాలు: ప్రకృతి సౌందర్యం. అరకు లోయ చుట్టూ ఉన్న పచ్చటి అడవులు, కొండలు, పొలాలు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. పగటి వేళల్లో మేఘాలు కొండలను తాకుతూ ఉండే దృశ్యం అపూర్వం. జలపాతాలు. డుంతల జలపాతం, డుంబ్రిగూడ వాటర్ఫాల్స్, చాపరాయు జలపాతం, కటికి జలపాతం చాలా ప్రసిద్ధమైనవి. మానవ నిర్మిత భంగిమలు కాని ప్రకృతిలో మునిగిపోయే దృశ్యాలు. కాఫీ తోటలు. అరకు కాఫీ దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ట్రైబల్ వనితలు మరియు రైతులు సమిష్టిగా కాఫీ పండిస్తూ ఉంటారు. అరకు ఆర్గానిక్ కాఫీకి అంతర్జాతీయ గుర్తింపు కూడా ఉంది. ఆదివాసీ సంస్కృతి. అరకు లోయ ఆదివాసీల నివాస ప్రాంతం. వీరి జీవన శైలి, ఆచారాలు, నృత్యాలు, ధింసా డాన్స్ చూసేందుకు చాలామంది పర్యాటకులు వస్తారు. అరకు రైలు ప్రయాణం. విశాఖపట్నం నుండి అరకు వరకు రైలు ప్రయాణం ఎంతో రమణీయంగా ఉంటుంది. ఈ రైలు మార్గంలో సుమారు 58 టన్నెళ్లు, 84 వంతెనలు ఉంటాయి. ఇది ఫోటోగ్రఫీ ప్రేమికులకు ఒక విందు. బోర్రా గుహలు. అరకు సమీపంలో ఉన్న బోర్రా గుహలు, బోర్రా కేవ్స్, అత్యంత పురాతన మరియు ఆకర్షణీయమైన చక్కటి శిలల గుహలు. అరకు లోయ ఒక పర్యాటక స్వర్గధామం లాంటిది. ప్రకృతి అందాలు, ఆదివాసీ జీవన శైలి, కాఫీ తోటలు, జలపాతాలు అన్నీ కలిపి ఇది ఒక ప్రత్యేకమైన అనుభూతిని ఇస్తుంది. వానకాలం మరియు చలికాలం, అక్టోబర్ నుంచి మార్చి, అరకు సందర్శనకు ఉత్తమ సమయం. అరకు లోయ ప్రకృతి ప్రత్యేకతలు. పర్వత ప్రాంతం, హిల్ ల్యాండ్స్కేప్. అరకు చుట్టూ విస్తరించి ఉన్న ఈస్టర్న్ ఘాట్ పర్వత శ్రేణులు ప్రకృతిని రమణీయంగా మార్చేస్తాయి. ఇక్కడి కొండలు పచ్చని చెట్లతో కప్పబడి మేఘాలు తాకే విధంగా ఉంటాయి. కొండల మధ్యగా ప్రవహించే చిన్న నదులు, జలపాతాలు ఆహ్లాదకరమైన దృశ్యాలను సృష్టిస్తాయి. అడవులు, థిక్ ఫారెస్ట్స్. ఈ ప్రాంతం దట్టమైన అడవులతో నిండినది. విభిన్న రకాల మొక్కలు, చెట్లు, పుష్పజాతులు ఇక్కడ కనిపిస్తాయి. వన్యప్రాణులు కూడా కొన్ని చోట్ల కనిపించవచ్చు. ముద్దుగా ఉండే ఈ అడవులు ప్రకృతి ప్రేమికులకు మక్కువ కలిగిస్తాయి. వాతావరణం, కూల్ క్లైమేట్. అరకు ప్రాంతం సంవత్సరమంతా చల్లని వాతావరణాన్ని కలిగి ఉంటుంది. వేసవిలో కూడా ఇక్కడ ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయి.
ఆహ్లాదంగా ఉండే ఈ వాతావరణం పర్యాటకులను ఆకట్టుకునే ప్రధాన కారణాలలో ఒకటి. కాఫీ తోటలు, కాఫీ ప్లాంటేషన్స్. అరకు కాఫీ తోటలు నాజూకైన ప్రకృతి భాగం. పచ్చటి పొలాల మధ్య, కొండల ఒడ్డున సాగు చేస్తున్న ఈ ఆర్గానిక్ కాఫీ తోటలు అనేక దేశాల్లో పేరు పొందాయి. కాఫీ మొక్కల మధ్య నడవడం, అక్కడి వాసన అనుభవించడం నిజంగా మజా.
ఏం చేస్తున్నారు ఇక్కడ వీళ్ళు? ఫ్రెండ్స్, వీళ్ళైతే చేపలు పడుతున్నట్టున్నారు.
జలపాతాలు, వాటర్ ఫాల్స్.
ఓ
చాపరాయలు జలపాతం, సంగడ వలస జలపాతం వంటి ఎన్నో చిన్న పెద్ద జలపాతాలు అరకు ప్రాంతాన్ని మరింత అందంగా చేస్తాయి.
అక్కడే ఉన్నాయి చూడు.
పర్వతాల మధ్య నీరు పడే దృశ్యం నయాగరా గుర్తు చేస్తుంది. పూల తోటలు మరియు పచ్చదనం, ఫ్లోరల్ బ్యూటీ. పద్మపురం తోటలు మరియు చుట్టూ ఉన్న పూల తోటలు అరకు అందాలను మరింత పెంచుతాయి. బొగన్విలియా, గులాబీ, మారిగోల్డ్ వంటి ఎన్నో పూలతో పచ్చదనం మధ్య రంగుల విందు ఉంటుంది. అరకు రైలు ప్రయాణం, ట్రైన్ జర్నీ. విశాఖ నుండి అరకు వరకు వచ్చే రైలు ప్రయాణం ప్రపంచంలోనే అత్యంత అందమైన రైలు మార్గాలలో ఒకటి. టన్నెళ్లు, వంతెనలు, కొండల మధ్యలో రైలు ప్రయాణం చేసేటప్పుడు ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూసే అవకాశం ఉంటుంది. సురక్షిత జీవ వైవిధ్యం, ఈకో రిచ్నెస్. ఈ ప్రాంతం బయోడైవర్సిటీ హాట్స్పాట్. అనేక రకాల పక్షులు, జంతువులు, చెట్ల జాతులు ఇక్కడ సహజంగా పెరుగుతుంటాయి. పర్యావరణ పరిరక్షణకు ఇది చాలా ముఖ్యమైన ప్రదేశం. ముగింపు. అరకు లోయ ప్రకృతి అంటే పచ్చని కొండలు, చల్లని గాలులు, తీయని కాఫీ వాసనలు, వాగులు, జలపాతాలు ఇవన్నీ కలిసిన స్వర్గధామం లాంటిది. ఇది మీరు ఒకసారి చూసిన తర్వాత మళ్లీ మళ్లీ వెళ్లాలనిపించే చోటు. ప్రకృతి ప్రేమికులు తప్పక చూడవలసిన ప్రదేశం. మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి.
చిక్కుడుకాయలు ఉంటే కోసుకుందాం. ఆ లోపలికి పోవాలి ఇప్పుడు కుంకుడుకాయల చెట్లకి. ఇక్కడెక్కడ లేవు.
మేకప్ వేసుకొని మా వద్దులు. మా అమ్మ ఎదురు కూర్చోమంటే ఎదురు కూర్చో వెనకాల.
నైట్ పోతే సైడ్కి వెళ్ళిపోవడమే, రోడ్డు కనిపించకుండా.
ఏ సైలెంట్గా ఉండవే.
ప్రకృతి అంతా తీయొద్దా మా వాళ్ళకి, మా ఫ్రెండ్స్కి. అత్త వీళ్ళు ఏంటో ఒక చెట్టు కింద అయ్యయ్యో ఈతకాయ చెట్లు ఉంటాయి అమ్మ, ఈతకాయ చెట్లు ఉంటాయి కదా.
పాయలు పోయిలు తిని బతుకు.
అంతకన్నా ఉత్తమం ఏం లేదు, ఉండిపోతారు. అవును, ఎక్కువ
దిగి చెప్తా వేసుకుంటున్నాను.
మన దగ్గర ఆల్రెడీ 30 రూపాయలు చేయాలని ఉంది. పట్టుకో 30 రూపాయలు పిచ్చిపారి ఇప్పుడు ముద్ద ఏమంతా మాయే. ఎంత? 30 రూపాయలు.
30 రూపీస్.
ఏ 30 రూపాయలు
ఇగో వీళ్ళందరూ అడవుల్లో ఉండే వాళ్ళే.
ఇక్కడ పార్క్ ఉండదా ఉందా?
తెలీదమ్మ నాకు కూడా, నేను చాలా రోజుల తర్వాత వచ్చా పార్క్ ఇక్కడికి.
అనుకో నేను మూత
బ్యాగ్ ఎత్తుకుంటాలేపా, తర్వాత ఎత్తుకుంటాపా.
అది మనం చూసాం సినిమాలో అచ్చం అలా చేస్తుంది. ఏంటిది?
అదే చెప్పాగా బొంగు చికెను, బొంగు చికెన్ చేసా.
ఉంటుందా?
ఉండదు తల్లి,
అది
కొందాం కొందాం.
ఇదిగో ఇది కృష్ణుడిది అది కూడా.
అదే. ఇంకే.
బాగుంటావా బేపం బాబు?
నేను చూస్తే.
కాళ్ళు నొప్పులు వచ్చాయి. మీకు అరగంట బస్సు కూడా టైం అయిపోతుంది. ఎక్కుతారా? పారుకోరా.
బోర్రా గుహలు అనేవి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతగిరి కొండలలో ఉన్న ప్రసిద్ధ సహజ గుహలు. ఇవి విశాఖపట్నం జిల్లా అరకు లోయ సమీపంలో ఉన్నాయి. బోర్రా గుహల పూర్తి వివరణ. స్థానం: విశాఖపట్నం నుండి సుమారు 90 కిమీ దూరంలో అనంతగిరి హిల్స్, అరకు లోయ ప్రాంతంలో ఉన్నాయి. గుహల ఉద్భవం. బోర్రా గుహలు సహజంగా ఏర్పడిన కాల్షియం కార్బోనేట్ రాళ్ల లైమ్ స్టోన్ గుహలు. ఇవి వేలాది సంవత్సరాలుగా నీటి కొలిమె, క్షయ, వాయువులు వంటి ప్రక్రియల వల్ల ఏర్పడ్డాయి. గుహల్లో స్టలాక్టైట్లు పైనుండి వేలాడే మరియు స్టలాగ్మైట్లు నింద్రగా పెరిగే నిర్మాణాలు కనిపిస్తాయి. గుహల ప్రత్యేకతలు. ఇవి భారతదేశంలో లోతైన సహజ గుహలలో ఒకటి, సుమారు 80 మీటర్ల లోతు. లోపల అందమైన రాళ్ల ఆకృతులు ఉంటాయి. ఇవి కొన్నిసార్లు శివలింగం, కామధేనువు, ఒంటె మూడు తలల పాము, హనుమాన్ ఆకృతి లాంటి వాటిగా కనిపిస్తాయి. రంగురంగుల లైటింగ్ గుహల అందాన్ని మరింత విశేషంగా చేస్తుంది. చారిత్రక విశేషాలు. స్థానిక ప్రజల నమ్మకం ప్రకారం ఒక పశువు ఈ గుహల్లో పడిపోవడంతో ఒక గిరిజనుడు దాన్ని వెతికేటప్పుడు గుహలను కనుగొన్నాడని చెబుతారు. వారు అక్కడ శివలింగాన్ని దర్శించి దీనిని పవిత్ర ప్రదేశంగా భావించడం మొదలుపెట్టారు. యాత్రికుల కోసం సమాచారం. అందమైన ట్రైన్ రూట్. విశాఖపట్నం నుంచి అరకు వరకు ట్రైన్ ప్రయాణం చాలా ప్రసిద్ధి చెందినది. ఘాట్ రోడ్లు, గొర్ల కొండలు, ప్రకృతి అందాలు చూడవచ్చు. బోర్రా గుహలు వద్ద ప్రవేశ ఫీజు ఉంటుంది. సెప్టెంబర్ నుండి మార్చి వరకు కాలం గుహలు సందర్శించేందుకు ఉత్తమమైన సమయం. గమనించవలసిన అంశాలు. ఫోటోగ్రఫీకి మంచి స్థలం. లోపల కొద్దిగా చీకటి మరియు తేమగా ఉంటుంది, అందుకే జాగ్రత్తగా అడుగులు వేయాలి. పిల్లలతో వెళ్తే ఖచ్చితంగా తోడుగా ఉండాలి. సారాంశంగా చెప్పాలంటే బోర్రా గుహలు అనేవి సహజంగా ఏర్పడిన, ప్రకృతి అందాలకు ప్రతీకలుగా నిలిచిన, చారిత్రక విలువ కలిగిన అత్యద్భుతమైన పర్యాటక ప్రదేశం. అరకు వెళ్లేవారు తప్పక సందర్శించవలసిన ప్రదేశాల్లో ఇది ఒకటి.
పైకి వాటర్ బాటిల్ పైకి పైకి చూడు ఎక్కడ ఉంది.
సందర్శించేందుకు ఉత్తమమైన సమయం. గమనించవలసిన అంశాలు: ఫోటోగ్రఫీకి మంచి స్థలం. లోపల కొద్దిగా చీకటి మరియు తేమగా ఉంటుంది, అందుకే జాగ్రత్తగా అడుగులు వేయాలి. పిల్లలతో వెళ్తే ఖచ్చితంగా తోడుగా ఉండాలి. సారాంశంగా చెప్పాలంటే బోర్రా గుహలు అనేవి సహజంగా ఏర్పడిన, ప్రకృతి అందాలకు ప్రతీకలుగా నిలిచిన, చారిత్రక విలువ కలిగిన అత్యద్భుతమైన పర్యాటక ప్రదేశం. అరకు వెళ్లేవారు తప్పక సందర్శించవలసిన ప్రదేశాల్లో ఇది ఒకటి.
పైకి వాటర్ పడుతుంది. పైకి చూడు ఎక్కడ ఉంది.